చెప్పండి అన్న.
చిన్న గ్రామ పంచాయతీ. మేము ఇన్నాళ్ళు కూడా ఎతికి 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 మా బాధలు సాధలు సడవెట్లకు పోయి వేసినాం. మేము నా కొడుకు ఒక 55 ఏళ్ళు వచ్చినాయి. అప్పటి నుండి ఇప్పటి వరకు గోసులు పెట్టుకొని నడకలేక సాదాగా బాధగా వచ్చింది. మా కొత్త గ్రామ పంచాయతీ వచ్చింది. అది మా బిడ్డకు చిన్న బీసీ బిడ్డకు వచ్చింది టికెట్. మేము అంతా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని మా ఒక కోరిక. ఇంకోటి తక్కువ, మేము 10 మంది కులాలు ఉన్నాయి, ఒక కులం కాదు మరి. ఆ 10 మంది కులాలు ఏకగ్రీవంగా ఇంతమంది మీరు చూస్తే ఇల్లేకరు, మీరు ఇంతమంది చూస్తే ఒక 10 మంది కులాలు ఉంటాయి ఈడ. ఆ 10 మంది ఏకమైనాం, ఒక ఊరి కొరకు పాట పాడుతున్నాం. కాంగ్రెస్ పార్టీ కొరకు మా సార్ ముఖ్యం, మా సార్ మంత్రి ఉన్నాడు కాబట్టి మాకు ఆదేశాల కొరకు మేము దాని కొరకు పనిచేస్తున్నాం. మేము ఖచ్చితంగా గెలిపించుకుంటాం అరుణమ్మను. జై ఉంగరం గుర్తు.
అభ్యర్థి గెలుపు కోసం ఒక పాట ఒక నిమిషంలో, ఒక పాట ఒక నిమిషం పాడండి. ఎట్లా?
మా అభ్యర్థి కొరకు శ్రమపడి బాధపడి మేము అట్లా పోయినా ఇట్లా పోయినా ఎటు పోయినా మా అభ్యర్థి కొరకు మేము ఒక పాట పాడాలనుకుంటున్నాం. మేము నిజంగా మా బాధ మా సాధ అన్నీ ఉంటాయి. అక్కలారా తమ్ముళ్ళారా ఎన్నియాలో కాంగ్రెసుకు ఓటెయ్యండమ్మా ఎన్నియాలో. అక్కలారా తమ్ముళ్ళారా ఎన్నియాలో కాంగ్రెసుకు ఓటెయ్యండమ్మా ఎన్నియాలో. ఆ బేటి అరుణమ్మ ఎన్నియాలో ఉంగురాము గుర్తు తల్లి ఎన్నియాల. ఆ బేటి రమ్మ ఎన్నియాల ఉంగురానికి ఓటేయండమ్మా ఎన్నియాల. ఉంగురానికి ఓటేసేకి ఎన్నియాల మీ జాతి గెలిపియండమ్మా ఎన్నియాల. ఉంగురానికి ఓటేసి ఎన్నియాల మీ జాతి గెలిపియండమ్మా ఎన్నియాల. ఉంగురం గుర్తుకే, ఉంగురం గుర్తుకే.
చూశారు కదా, ఆట పాటలతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలపరిచిన అభ్యర్థిని గెలిపించడానికి అహర్నిశలుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, అన్ని వర్గాల కులాల ప్రజలు ఏకమై తాళ్లనరసింగాపురం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఉంగరానికి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నారు. అదేవిధంగా మంత్రి జూపల్లి కృష్ణారావు గారి గౌరవాన్ని ఈ గ్రామం నుంచి అధిక మెజార్టీ చూపించి నిలబెడతామని కూడా వారు కోరుతున్నారు. అది వంగ రాజశేఖర్ గౌడ్ నాయకత్వంలో సీనియర్ నాయకులు ఉన్నారు. మరి వారందరి సారథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలిపించి తీరుతామని అంటున్నారు. ఇది ఔటర్ రాజశేఖర్, JR news, Kollapur మండలం, తాళ్లనరసింగాపురం.